నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మా మనుమడు చిరంజీవి అవ్యాన్, పూర్తి పేరేమో శ్రీ సుబ్రహ్మణ్య అవ్యాన్. వాణ్ణి ఇరవై ఒకటో రోజున మా ఇంట్లో ఉయ్యాలలో వేసినప్పుడు మా పెద్ద ఆడపడుచు మహాలక్ష్మి సమానరాలు పమ్మి శేషారత్నం గారు, అంటే మా అమ్మలోదిని గారు, మనవడి కోసం తనే వ్రాసి పాడిన ఈ పాటను మీతో షేర్ చేసుకుంటున్నానండి.
వర్ధిల్లరా కుమారా మా ఇంట శోభమీరా, మురిపాల సిరులతోడా. వర్ధిల్లరా కుమారా, వర్ధిల్లరా కుమారా మా ఇంట శోభమీరా, మురిపాల సిరులతోడా. వర్ధిల్లరా కుమారా. పున్నమి చంద్రుని మించిన కీర్తి పూర్ణాయుషు కలిగి, పున్నమి చంద్రుని మించిన కీర్తి పూర్ణాయుషు కలిగి, నిన్ను కన్నవారి కలల దొరవై ఈ జగాన, నిన్ను కన్నవారి కలల దొరవై ఈ జగాన. వర్ధిల్లరా కుమారా మా ఇంట శోభమీరా, మురిపాల సిరులతోడా. వర్ధిల్లరా కుమారా. వెలిసావయ్యా దశకారి ఇంట మురిసింది దశక వంశం, వెలిసావయ్యా దశకారి ఇంట మురిసింది దశక వంశం. తాత ముత్తాతల తాత ముత్తాతల పేరు నిలిపి తేజసంగా. వర్ధిల్లరా కుమారా మా ఇంట శోభమీరా, మురిపాల సిరులతోడా. వర్ధిల్లరా కుమారా, వర్ధిల్లరా కుమారా మా ఇంట శోభమీరా, మురిపాల సిరులతోడా. వర్ధిల్లరా కుమారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.